కోమలి అక్షయ ఫోటోను రౌడీలకు పంపిస్తుంది. వెంటనే రౌడీలకు ఫోన్ చేసి ఫోటో పంపించాను చూసారా అని చెప్పి కోమలి అడుగుతూ ఉంటుంది. పాపను ఏం చేయాలి అని రౌడీలు అడుగుతూ ఉంటారు. రేపు ఉదయం కల్లా కిడ్నాప్ చేసి తీసుకురావాలి, రేపు సాయంత్రం కల్లా రాష్ట్రం దాటించేయాలి అని కోమలి రౌడీలతో చెప్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు వేదవతి ప్రసాదరావు హాల్లో ఉంటారు. అప్పుడు అవని వచ్చి అక్షయ అక్షయ అని పిలుస్తూ ఉంటుంది. అక్షయ్ కనిపించకపోవడంతో అక్షయ్ ఎక్కడికి వెళ్ళుంటుంది అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎలా వచ్చిందో అలానే వెళ్ళుంటుంది అని చెప్పి నిహారిక కృష్ణబాబు అంటూ ఉంటారు. ఇక మరోవైపు కోమలి రౌడీలకు ఫోన్ చేసి పాపను కిడ్నాప్ చేశారా అని అడుగుతూ ఉంటుంది. కిడ్నాప్ చేశాం అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. మనం అనుకున్న విధంగానే గుడ్ న్యూస్ చెప్పారు. రేపు సాయంత్రం కల్లా దాన్ని రాష్ట్రం దాటించేయాలి మన ప్లాన్ ప్రకారం అని చెప్పి కోమలి రౌడీలతో చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.